విజయదశమి పండుగ సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రం గొల్లవీధిలో కొలువై ఉన్న తాళ్ళమ్మ, మారెమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గత 10 రోజులుగా అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. ఉత్సవాలలో చివరి రోజు విజయదశమి పండుగ రోజు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాలలో గుండుబోయిన నాగరాజు, దొడ్డక సుధాకర్, పోలుబోయిన ప్రసాద్, సుధీర్, రవి, పవన్, శివ, గొల్లవీధి యువత తదితరులు పాల్గొన్నారు.
అలంకారం మాత్రం భలే చేస్తారు. ఎవరు పూజారు?
ఆల్రెడీ తీసిన ఒకటి.
తీసుకో, ఇది ఆ పక్కన ఇది పెట్టుకుంటారు.
గొల్లవీధిలో వెలిసి ఉన్న తాళమ్మ పోలేరమ్మ దగ్గర దసరా నవరాత్రుల సందర్భంగా నవరాత్రులు పూజలు బాగా జరిగాయి. ఈరోజు దసరా రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే నవరాత్రులు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఆడే ఆడే ఆడ నీకు ఫోటో పడతావు, మాట్లాడుతూ అంటారా?
విధంగా
వాయిస్
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.